చేస్తున్నటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఫారూక్ గారు, అదే రకంగా ఈరోజు మరి జానీ ఒక స్టోన్ డీలర్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి ఆ పార్టీతో వద్దబ్బా, పేదలకు న్యాయం జరగదు, చూసి చూసి సాలయింది, ఇంకా చాలు, వచ్చేది తెలుగుదేశం పార్టీనే, ఆ పార్టీ వస్తే మీ అందరికీ సహాయంగా నిలబడతాము అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు వందలాది మంది కార్యకర్తలు, అక్కలు, చెల్లెళ్ళు ఇంతమంది ఒకేసారి ఒక పార్టీని విడిచిపెట్టి మరి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే ఎక్కడా జరగలేదు ఇంతవరకు. ఈ స్టేట్లో ఇంతమంది ఏదో కండువాలు వేయించుకుంటున్నారు, ఓ 10 మందో 20 మందో, కానీ ఒకేసారి ఒక వార్డు వార్డు తరలి వచ్చి పార్టీలో చేరుతున్నారంటే అది జానీ
జానీ
ఎంత వర్కరో తెలుసు. ఈరోజు ఏదో ఎన్నికలప్పుడు డబ్బులు ఇచ్చేది, లేకపోతే పనికిమాలిన మాటలు చెప్పి ఓట్లు వేయించుకునేది కాదు. ఈరోజు ఉన్నటువంటి సమస్య ఏమంటే నంద్యాలలో పేదలను పట్టి పీడిస్తున్న సమస్య ఇంటి సమస్య, సొంత ఇంటి సమస్య. 80% ఈరోజు అద్దె ఇళ్లలో ఉంటున్నారు ఈ యొక్క నంద్యాల పట్టణంలో. నిరుపేదలు ఉన్నటువంటి పట్టణం ఇది. ఈరోజు మనం చూస్తే ఒక 20% మాత్రమే సొంత ఇళ్లలో ఉంటూ 80% బాడుగ ఇలా అద్దె ఇళ్లలో ఉండేటటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. మీ అందరికీ కూడా పేదలకు గృహ వసతి కల్పించాలి, ఇండ్లు ఇప్పించాలి. తెలుగుదేశం పార్టీ వస్తేనే మేము ఖచ్చితంగా ఒకవైపున ఫారూక్ గారు, ఇంకో వైపున నా కూతురు పార్లమెంటుకు ఈరోజు పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ శబరి, ఇద్దరు కలిసి కేంద్రము రాష్ట్ర నిధులతో ఈ నంద్యాల పట్టణంలో టాప్ ప్రియారిటీలో, అంటే మొదటి సమస్య ఇది పేదలను పట్టి పీడిస్తున్నది సొంత ఇంటి సమస్య, దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈ అరాచక పాలన అంతం కావాలి. వాస్తవంగా ఈరోజు మన పిల్లలు చదివించుకున్నటువంటి, అప్పులు చేసి చదివించుకున్నటువంటి పిల్లలు, ఆడపిల్లలు.